పారిశ్రామిక ప్రాంతంలో అనుమతులు లేని ట్రినిటీ డిగ్రీ కళాశాలపై తగు చర్యలు తీసుకోవాలని, దోస్తు ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని కోరుతూ శాతవాహన యూనివర్సిటీ ఉప కులాపతికి ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు రేణుకుంట్ల ప్రీతం వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ప్రీతం మాట్లాడుతూ ట్రినిటీ డిగ్రీ కళాశాల అనుమతులు పొందడానికి ముందుగా ఒక భవనాన్ని తీసుకొని అనుమతులు పొందిన తర్వాత వేరే భవనంలో నిబంధనలకు విరుద్ధంగా కళాశాలను కొనసాగిస్తున్నారని ఆరోపించారు. కళాశాలను వేరే భవనానికి తరలించి 4 సంవత్సరాలు గడుస్తున్నా ఇన్స్పెక్షన్స్కు వచ్చే అధికారులు ముడుపులకు ఆశపడి కళాశాలపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తున్నారని మండిపడ్డారు. కనీస సదుపాయాలు, భద్రతా చర్యలు చేపట్టకుండా కళాశాలను నిర్వహిస్తున్నారని సూచించారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని ట్రినిటీ డిగ్రీ కళాశాలకు ఎలాంటి అనుమతులు లేకున్నా కూడా ఇప్పటి వరకు కొనసాగిస్తూ ఉన్నది. శాతవాహన యూనివర్సిటీ నుండి ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు ఒక బిల్డింగ్ చూపించి ఇప్పుడు ఇంకొక బిల్డింగ్ చూపించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అలాంటి కళాశాలపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు మనము గోదావరిఖనిలో చూసుకున్నట్టయితే రెండు పక్కల పెట్రోల్ బంకులు, కింద విశాల్ మార్టు, పైన ట్రినిటీ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పూర్తిగా నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్న ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చే ముడుపులకు ఆశపడుతూ వారిపై చర్యలు తీసుకోకుండా వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ట్రినిటీ డిగ్రీ కళాశాలపై చర్యలు తీసుకొని దోస్తుని వెంటనే రద్దు చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.